కొత్తగా 100 PACSలు అంటే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల విస్తరణకు దిశగా టెస్కాబ్ కృషి చేస్తుందన్నమాట. ఫ్యాక్స్, కొత్తగా ఫ్యాక్స్ అనమాట, ఫ్యాక్స్ అంటారనమాట. రాష్ట్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు విస్తరణకు తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంకు కసరత్తు చేస్తుందన్నమాట. ఇందులో భాగంగా కొత్తగా 100 ఫ్యాక్స్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించిందన్నమాట. ప్రభుత్వానికి కూడా ప్రతిపాదన పంపించిందన్నమాట. ప్రభుత్వ అనుమతి రాగానే కొత్త ఫ్యాక్స్ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. రైతుల రుణాలతో పాటు పలు రకాల సేవలు అందించడంలో ఫ్యాక్స్లు ముందు వరుసలో ఉన్నమాట. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 906 ఫ్యాక్స్లు ఉన్నాయన్నమాట. కొత్త ఫ్యాక్స్ల ఏర్పాటు వీటి సంఖ్య 1000 దాటచ్చు అనమాట. కొత్త ఫ్యాక్స్ల ఏర్పాటుతో రైతుకు మరిన్ని సేవలు చేరువ కానున్నాయని అనుకుంటున్నారు. రాష్ట్రంలో మెజార్టీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ప్రస్తుతం రైతులకు రుణాలు ఇవ్వడం, ధాన్యాలు కొనుగోలు చేయడం వంటి 3-4 రకాల సేవలకే పరిమితం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఫ్యాక్స్ను కామన్ సర్వీస్ సెంటర్ CSPగా మార్చి రైతులకు సుమారు 20 నుంచి 30 సేవలు అందించేలా టెస్కాబు కసరత్తు చేస్తుందన్నమాట. ప్రతి గ్రామ పంచాయతీకి ఒకటి చొప్పున ఫ్యాక్స్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ముందుంచింది. కానీ ఇది వాణిజ్యపరంగా సాధ్యం కాదని తెలంగాణతో పాటు పలు రాష్ట్రాలు తేల్చి చెప్పారన్నమాట. ఈ నేపథ్యంలో తెలంగాణలో రాష్ట్ర అవసరాలకు అనుగుణంగా కొన్ని చోట్ల 5 గ్రామాలకు ఒకటి, మరి కొన్ని చోట్ల 10 గ్రామాలకు ఒకటి చొప్పున ఫ్యాక్స్ అన్నమాట. ఇలా కాకుండా దీన్ని క్రమబద్ధీకరించాలని నిర్ణయించారు. మండలానికి 2 రావాలని అధికారులు భావిస్తున్నారన్నమాట. వాస్తవానికి 2005కి ముందు తెలంగాణ ప్రాంతంలో సుమారు 1800 ఫ్యాక్స్లు ఉండేవి. గతంలో తెలంగాణలోనే 1800 ఫ్యాక్స్లు ఉండేవి అన్నమాట. కానీ నాటి కేంద్ర ప్రభుత్వం సహకార సంఘాల సంస్కరణపై ఏర్పాటు చేసిన బైద్యనాథన్ కమిషను ఫ్యాక్షన్ సంఖ్యను కుదించాలని ప్రతిపాదించింది. ఈ కమిషన్ సిఫారసు మేరకు తెలంగాణలోని 1800 ఫ్యాక్స్లను 906 కుదించారు. అంటే రాష్ట్రంలో మరో 1000 ఫ్యాక్స్ వరకు ప్రాథమిక సహకార సంఘాల అవసరం ఉందని స్పష్టమవుతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే టెస్కాబ్ అధికారులు కూడా విడతల వారీగా మరో 1000 ఫ్యాక్స్ ప్రారంభించాలని యోచిస్తున్నమాట. ఇప్పుడు అవసరమైన సంఖ్యలో రాష్ట్రంలో ఫ్యాక్స్ లేవని, ఈ నేపథ్యంలో తొలి దశలో 100 ఫ్యాక్స్ను ఏర్పాటు చేయాలని భావిస్తున్నామని, ప్రభుత్వం అనుమతి రాగానే ఏర్పాటు చేస్తామని, కొత్త పంచాయతీలు వీటిని ఏర్పాటు చేస్తామని తద్వారా అక్కడ రైతులకు ఫ్యాక్స్ సేవలు చేరువ చేయాలని ఫ్యాక్స్ కామన్ సర్వీస్ సెంటర్గా మార్చేసి 30 వరకు సేవలకు రైతులకు అందించే అవసరం ఉందని,
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
రైతులకు ఉత్తమ నాణ్యమైన సేవలను అందించే లక్ష్యంగా పనిచేస్తామని ఈ టెస్కాబ్ చైర్మన్ కుందూరు రవీందర్రావు అంటున్నారు.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.